Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను కాకరకాయ కారం చేశాను. వెరీ సింపుల్గా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఇలా ఇందులో నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోనైనా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇలాంటి కారాన్ని మనము ఎలా చేసుకోవాలో చూసేద్దామా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. నేనైతే కాకరకాయలు ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. పైన పొట్టు తీసేసి ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్నాం. ఇలా మొత్తం పావు కిలో పీసులను ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. మంచిగా ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాతనే గీరుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఆ తర్వాత మొత్తం ముక్కలకన్నిట్లకు మంచిగా ఉప్పు పసుపును మంచిగా పట్టించాలి. ఇలా పట్టించుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట సేపు అయితే నాననివ్వాలి. మంచిగా నానాలి. ఇది ఎందుకోసం అంటే మనకు చేదుగా ఉంటాయి కదా కాకరకాయలు, అందుకోసమని వీటిని మనము ఇలా చేసుకొని పెట్టుకోవాలి. అందరికీ తెలుసు కదా ఉప్పులో వేస్తే చేదు అనేది పోతుందని. కాకరకాయలు అయితే మనము నాననిద్దాము. ఒక అరగంట తర్వాత అయితే మూత తీసి చూద్దాము. ఇందులోకి అయితే వాటర్ వచ్చేసాయి. ఇలా వాటరు వచ్చేసాయి. మనము వీటిని పిండుకోవాలి. కొన్ని కొన్నిగా చేతిలో పట్టుకొని మంచిగా పిండుకుంటే ఇందులో రసం అనేది వెళ్తుంది. చూసారా, ఈ విధంగా మొత్తం అన్నిటిలో ఈ విధంగా చేసుకోవాలి. చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకుందాము. మొత్తం కాకరకాయలు రసం అనేది పిండాలి. పిండిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. కడగనవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగానే కడుక్కున్నాం కదా మీద, అందుకోసమని. కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. వీటినన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె అనేది మంచిగా కాగాలి. ఇప్పుడైతే మనము కాకరకాయలు కొన్ని కొన్నిగా వేసుకొని, పావు కిలో కాకరకాయలు నేను 2 సార్లు వేసాను. మీరు ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. ఎందుకోసం అంటే కాకరకాయలు నూనె తక్కువ ఉంటే కాకరకాయలు వేగవు కాబట్టి నేను కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా వేసుకున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి.
హైలో పెట్టుకొని ఫస్ట్ హైలో పెట్టుకొని వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు మనమైతే ఒక సాంగ్ పాడుకుందాము. ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం ఎన్ని నిద్రపుచ్చాలి, రేయంతా తన వెన్నెల కోసం నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చేయాలి. ఏవేవో కొన్ని కలలు ఉన్నాయి, ఆ కలలతోనే నిజాన్ని సారీ ఇలా పాట పాడుకుంటూ వంట చేస్తే అసలు మనం మైమర్చిపోతాము. ఇలా మొత్తం మంచిగా వేయించుకోవాలి హైలో. కాకరకాయ కూర చేదుగా ఉంటుందని తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఖచ్చితంగా తింటారు. చూసారా, మన కాకరకాయలు అనేవి వేగిపోయాయి. ఇప్పుడైతే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇవైతే వేగుతున్నాయి మంచిగా. చూసారా, ఇంకా వేగాలి. వేగడానికి కొంచెం టైం అనేది పడుతుంది. మనము ఓపిక కొద్దీ కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే వేయించుకోవాలి వీటిని. మన అయితే రెడీ అయిపోయాయి. మనం ఒక గిన్నెలోకి తీసుకోవడమే వీటిని. ఇలా వేగిన తర్వాత గిన్నెలో వేసేసుకుందాము. అన్నిటినీ ఇలానే గిన్నెలో వేసుకుందాము. ఇందులో అసలు ఇది ఒక 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది. మనం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, కాకరకాయ కూర చేదుగా ఉంటుంది తినను అన్నప్పుడు ఈ కాకరకాయ పౌడర్ వేసుకొని తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో చాలా పల్లీలు, పుట్నాలు ఇవన్నీ కలుపుతాం కదా, పల్లీలు అన్నీ కలుపుతాము, నువ్వులు, అందుకోసమనే మిగతావి అన్నీ కూడా వేసేసుకుందాము. మిగతా కాకరకాయలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి కూడా గోల్డ్ కలర్లోకి రావాలి, ఆ విధంగా వేయించుకోవాలి. వీటిని కూడా తక్కువ మీద పెట్టుకొని వేయించేసుకుందాము. ఇవి కూడా మనకు రెడీ అయిపోయాయి. రెడీ అయిపోయినాయి మొత్తం అన్నీ అందులోకి వేసేసుకున్నాను నేను, గిన్నెలోకి వేసుకున్నాను. పల్లీలు అయితే వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ మారాలి. ఇవైతే పల్లీలు కలర్ మారాలి, ఆ విధంగానైతే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత పల్లీలు వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మన పల్లీలు వేగిపోయాయి, గిన్నెలోకి తీసేసుకుందాము. కాకరకాయలు కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులో నుండి నూనె అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనమైతే ఏంటంటే మినపగుళ్ళు వేసుకుందాము. మినపగుళ్ళు వేసుకొని వేగిన తర్వాత శనగపప్పు కూడా వేసుకొని ఏం చేసుకుందాం. తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో అయితే నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని వేంపుకోవాలి. ఒక 2 స్పూన్ల నువ్వులు పడతాయి వీటికి. ఇవి మంచిగా వేగాలి, కొంచెం కలర్ మారాలి. మారిన తర్వాత అప్పుడు నువ్వులు వేసుకుందాము. కాకరకాయ తినడం వల్ల షుగర్ ఉన్నా కానీ తగ్గుతుంది. నేను నువ్వులైతే వేసేసుకున్నాను. నువ్వులు వేసుకున్న తర్వాత అవి మాడిపోతాయి, అందుకోసమని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఏం చేసుకోవాలి, ఇప్పుడు ఇందులో జీలకర్ర కూడా వేసేసుకుందాము. జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అంతే, మనది రెడీ అయిపోయినట్టే. పచ్చడ సారీ పొడి రెడీ అయిపోయినట్టే. అసలు తింటే చాలా బాగుంటుంది. అన్నిటినైతే మనము ఆరనిద్దాము. అన్నీ చూసారా, కాకరకాయలు, తర్వాత పల్లీలు, తర్వాత అన్నీ ఆరిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని మిక్సీలోనైతే వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ బౌల్లో నువ్వులు, పల్లీలు, తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి ఇందులో. తర్వాత కారం వేసుకోవాలి. కారం 3 స్పూన్ల కారము, పావు కిలోకు 3 స్పూన్ల కారం అయితే పడుతుంది. ఎందుకంటే కారం కదా, అందుకోసమని. తర్వాత ఇందులో సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని కొంచెం లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనము కాకరకాయలో వేసాము కదా, అందుకోసమని తక్కువ పడుతుంది. ఇలా మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఈ కాకరకాయలు కూడా మంచిగా ఫ్రై అయిన కాకరకాయలను మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని పౌడర్ అయితే వేసుకున్నాను. చూసారా, ఈ విధంగా ఆయిల్ కొంచెం ఎక్కువ అయింది కాబట్టి పొడి పొడి కాలేదు. ఇంకా ఆయిల్ కొంచెం తక్కువ పోసుకోండి. మీకు ఇది కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.